గురించి ఏమైనా మాకు చెప్పదలుచుకున్నారా గుడ్ ఈవెనింగ్ థ్యాంక్ యూ ఫస్ట్ థింగ్ ఒక కోసం నేను థ్యాంక్స్ యూ బ్రదర్ నాకు ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ప్రాబ్లీ కట్ చెప్పినప్పుడు అండ్ హాఫ్ అవర్ టూ అవర్స్ కట్ చెప్పాడు కట్ చెప్పినప్పుడు నేను ఎలా తీస్తావు నాకు తెలీదు నువ్వు ఈ కథని నాకు చెప్పినట్టు తీసే మటు చాలా పెద్ద ఫిలిం అని చెప్పాను ఆయన చెప్పిన దానికన్నా అందరూ జనరల్ గా చెప్పేది చాలా బాగా తీసేది యాక్చువల్లీ అండ్ యువ అనన్య ప్రియాంక నోయల్ జీవన్ ఎవ్రీ వన్ ఆల్ యాక్టర్స్ తనస్వి హై అలానే విక్రమ్ కనకం ఇలా చాలా మంది యాక్టర్ శ్రీకాంత్ అయ్యంగ శ్వేత ఛత్రపతి వీళ్ళందరూ కూడా అంటే ఒక విలేజ్ లో ఆల్మోస్ట్ త్రీ ఫోర్ మంత్స్ మేము ఒక ట్వంటీ డేస్ ట్వంటీ ఫైవ్ డేస్ చేసి వచ్చేసి ఉన్నాం మా క్యారెక్టర్ వరకు వీళ్ళక్కడే ఉన్నారు డైరెక్టర్ గానీ టీమ్ కానీ మొత్తం ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ చాలా మినిమం ఫెసిలిటీస్ ఉండేవి చాలా కొంచెం రిమోట్ అనేది కానీ అక్కడ ఉన్న పరిస్థితుల్లో చాలా తక్కువ ఫెసిలిటీస్ లో పనిచేశారు మిడ్ సమ్మర్ లో కోర్స్ అంత సినిమా కోసం చేస్తారు చేస్తారు సో సో మనీ మేము కొన్ని వస్తుంది రంగింద్ర ప్రొడ్యూసర్ నిశాంక్ కానీ సురేష్ గారు కానీ సో ఒక కొత్త టీం సందీప్ గారు అన్నట్టుందాక మలయాళం కైండ్ ఆఫ్ ఫిలిమ్స్ మనం ఓటీటీలో బాగా చూస్తాం అలాంటి సినిమాస్ వస్తే అరే ఇదేంటి మనం చేసా అన్నట్టు ఉంటుంది మలయాళం కైండ్ ఆఫ్ ఫిలిం తో పాటు మంచి కమర్షియల్ కూడా సెట్ అయింది ఇందులో మంచి కమర్షియల్ ఫిలిం ఇది చాలా ఎమోషనల్ గా ఉంటుంది అండ్ సాయి గుర్తు పెట్టుకోండి ఇది ఫస్ట్ మీట్ యాక్చువల్లీ బి వెరీ బిగ్ డైరెక్టర్ నేను ఒక టూ హండ్రెడ్ ఆర్ట్ ఫిలిమ్స్ చేశాను నా కెరియర్ లో నేను తో చేసిన దాంట్లో నేను చేసిన బెస్ట్ రోల్ ఇది థ్యాంక్ యూ సందీప్ గారు మీ రావటం వల్ల ఈ టీజర్ రీచ్ చాలా దూరం వెళ్ళింది థ్యాంక్స్ ఫర్ దాట్ అండ్ మీడియా అండ్ ఆల్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ కొంచెం వెయిట్ చేయించా టూ త్రీ అవర్స్ సారీ ఫర్ దాట్ థ్యాంక్ యూ అండి